ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన పంజాబ్ వర్సెస్ కోల్కతా మ్యాచ్లో పంజాబ్ విక్టరీ నమోదు చేసింది. మొదట బ్యాటింగ్ చేసిన కేకేఆర్ 262 పరుగులు చేసింది. తర్వాత పంజాబ్ సునాయాసమైన విజయాన్ని నమోదు చేసుకుంది. 9 బంతులు మిగిలుండగానే లక్ష్యాన్ని ఛేదించింది. పంజాబ్ బ్యాట్స్మెన్లో జానీ బెయిర్స్టో సెంచరీ నమోదు చేయగా, మరో ఓపెనర్ ప్రభ్సిమ్రాన్ సింగ్ హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. మొదట బ్యాటింగ్ చేసిన కేకేఆర్ టీంలో ఓపెనర్స్ ఇద్దరు అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చారు. ఓపెనర్స్లో ఫిల్ సాల్ట్ 37 బంతుల్లో 75 పరుగులు చేశాడు. మరో ఓపెనర్ సునీల్ నారాయణ్ 32 బంతుల్లో 71 పరుగులు చేశాడు. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ 10 బంతుల్లోనే 28 పరుగులు రాబట్టాడు. కోల్కతా ఆల్రౌండర్ ఆండ్రూ రస్సెల్ 12 బంతుల్లో 24 పరుగులు చేశాడు. ఈ మ్యాచ్లో ప్రభ్సిమ్రాన్ సింగ్ పవర్ ప్లేలోనే హాఫ్ సెంచరీ నమోదు చేసుకున్నాడు. ఇప్పటి వరకు పంజాబ్ బ్యాట్స్మెన్లలో ఐదుగురు మాత్రమే పవర్ ప్లేలో హాఫ్ సెంచరీ నమోదు చేసుకున్నారు. అందులో జానీ బెయిర్స్టో, కేఎల్ రాహుల్, ప్రభ్సిమ్రాన్ సింగ్, వృద్ధిమాన్ సాహా, కేఎల్ రాహుల్ ఉన్నారు. వీళ్ళందరూ జానీ బెయిర్స్టో నాకైతే సపరేట్ అని చెప్పాలి. ఎందుకంటే జానీ బెయిర్స్టో చేజింగ్లో ఉన్నప్పుడు హాఫ్ సెంచరీ నమోదు చేయగా, మిగిలిన బ్యాట్స్మెన్స్ అందరూ ఫస్ట్ బ్యాటింగ్ చేసేటప్పుడు హాఫ్ సెంచరీ నమోదు చేశారు. ఈ రోజు మ్యాచ్లో 10 ఓవర్లకి కేకేఆర్ వర్సెస్ పంజాబ్ మ్యాచ్లో 137 పరుగులు అత్యధికమైన పరుగులు నమోదయ్యాయి. అయితే ఇలా 10 ఓవర్లోనే అత్యధికమైన పరుగులు రాబట్టిన మ్యాచ్గా ఎస్ఆర్హెచ్ వర్సెస్ ఢిల్లీ మ్యాచ్ అయితే ఉంది. అది కూడా ఈ సీజన్లోనే. 262 పరుగుల భారీ లక్ష్య ఛేదన చేసి ఒక కొత్త అధ్యాయాన్ని అయితే లిఖించింది. రాజస్థాన్ వర్సెస్ పంజాబ్ మధ్య జరిగిన మ్యాచ్లో 224 పరుగులు లక్ష్య ఛేదన చేయగా, రాజస్థాన్ వర్సెస్ కోల్కతా మధ్య 224 పరుగుల లక్ష్య ఛేదన అయితే జరిగింది. తర్వాత ముంబై వర్సెస్ సిఎస్కే మధ్య 219 పరుగుల లక్ష్య ఛేదన అయితే చేసింది. 2021లో ఇంటర్నేషనల్ టీ20 మ్యాచెస్తో కంపేర్ చేసుకున్నా కానీ ఈరోజు చేసించిన లక్ష్య ఛేదన ఎక్కువగా ఉంది. ఇంతటి భారీ లక్ష్య ఛేదన జరిగినప్పటికీ కూడా ఇరు జట్ల నుంచి మొత్తం రన్స్ కలుపుకుంటే 523 పరుగులు అయ్యాయి. ఇది టాప్ 3 రన్స్ ఫర్ ఎవర్గా నమోదై ఉంది. ఫస్ట్ పొజిషన్లో ఆర్సీబీ వర్సెస్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్ బెంగళూరులో 2024లో జరిగింది. అదే కూడా ఈ సీజన్లోనే. సెకండ్ పొజిషన్లో ఉన్న మ్యాచ్ కూడా 2024 ఈ సీజన్లోనే అగెనిస్ట్ ఎస్ఆర్హెచ్ తోనే నమోదై ఉంది. ఈ రోజు జరిగిన మ్యాచ్లో మొత్తం 42 సిక్స్లు నమోదైంది. ఇదే అత్యధికమైన సిక్సర్లు టీ20 మ్యాచెస్లో. ఇక సెకండ్ పొజిషన్లో ఎస్ఆర్హెచ్ వర్సెస్ ముంబై మధ్య జరిగిన మ్యాచ్లో 38 సిక్స్లు నమోదు కాక, ఎస్ఆర్హెచ్ మరియు ఆర్సీబీ మధ్య జరిగిన మ్యాచ్లో 38 సిక్స్లు నమోదయ్యాయి. మ్యాచ్ అనంతరం బెయిర్స్టో మాట్లాడుతూ, ఇదైతే మేము ఊహించిన విజయమే. ఎందుకంటే హైదరాబాద్ బ్యాట్స్మెన్స్ అందరూ కూడా చాలా అద్భుతంగా ఆడుతున్నారు. వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యాం. వాళ్ళు బ్యాటింగ్ ఆడుతుంటే వాళ్ళు 300 కొడతారు అని చెప్పి అంచనాలు, అలా మా గురించి కూడా చెప్పుకుంటే బాగుండిద్ది అని అనిపించింది. అందుకని మేమందరం రాణించాము. ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్స్ ఎలా అయితే రాణిస్తున్నారో అదేవిధంగా ఈరోజు రాణించాము. 9 బంతులు మిగిలి ఉండగానే 262 పరుగులు చేశాము. అదే 9 బంతులు కూడా ఆడుంటే 300 ఖచ్చితంగా కొట్టేవాళ్ళము అని వ్యాఖ్యానించాడు బెయిర్స్టో. మీరేమంటారన్నది కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి. Thank you all.